MASS TV. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆంకాలజీ ఐసీయూ విభాగాన్ని ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ పేర్కొన్నారు. శనివారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆంకాలజీ ఐసీయూ విభాగాన్ని ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతల సహకారంతో ఆంకాలజీ విభాగాన్ని ఆధునీకరించడం జరిగిందన్నారు. దాతల సహకారాన్ని మరవలేమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Sir, రండి రండి.
పేషెంట్ కేర్ ఇంకా బాగా వస్తుంది అనేసి.
ఏ కదకూడదు.
సార్, హెచ్ఓడి గారు కనబడట్లా మీరు.
Sir, sir, okay sir.
Sir, brother.
Sir, sir, sir.
ఇలా ఇలా సార్, హెచ్ఓడి గారు కనబడట్లా.
సార్, సార్, ఒకసారి పైకి సార్.
సార్, నానాజీ గారు.
నానాజీ గారు సార్. నానాజీ గారు ఒకసారి.
ఓకేనా?
సార్.
Every week నడుస్తుంది. So this is also protocol as far as PG students. మనకి ఐదు ఉన్నారు. So every year 5 PG students కాబట్టి అది కూడా.
మొత్తం.
Chemos, complicated chemos, 2-3 days high, చాలా హై డోస్ ఉంటాయి సార్. అవన్నీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే విత్ ఇన్ వీక్ ఎందుకంటే అంత టైం ఉండదు సార్. 20-30 vomitings, 20-30 loose motions అయినప్పుడు, న్యూట్రోపీనియా వచ్చినప్పుడు ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. So all those things.
Anand గారు రండి, ముందుకు రండి సార్. ప్లేనరీ సమావేశంలో పాల్గొంటున్నారు.
ఈ స్టార్టింగ్ ఈ స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు వీళ్ళిద్దరు జాయిన్ చేసినాం సార్. సో వీళ్ళ మదర్ పేషెంట్ కాబట్టి ఈమెని స్పెషల్గా కలెక్టర్ గారు చెప్పి ఇట్లాంటి వాళ్ళు ఉంటే పేషెంట్కి సపోర్ట్ బాగా చేస్తారు.
డిఫికల్టీస్ అన్నీ కూడా.
అంటే వాళ్ళకి వాళ్ళ ఊర్లో కమ్యూనిటీకి ఇట్లాంటి వాళ్ళు ట్రైన్ చేయాలి. సో ఒక అటెండెంట్.
చాలా సంతోషం. ఈ రోజున మనకు ఒక మంచి యూనిట్ ప్రారంభించుకున్నాం. ఈ రోజున ఈరోజు కలెక్టర్ గారి సహకారంతో కాకుండా ఆయన సహకారంతో పాటు ఈరోజు ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఇక్కడ చదువుకుని వేరే చోట సెటిల్ అయినప్పుడు కూడా వారి జ్ఞాపకార్థం కూడా పేర్రాజు గారు వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఐసీ యూనిట్కి సహకరించడం జరిగింది. మొట్టమొదటిగా పేర్రాజు గారికి వారి కుటుంబ సభ్యులకి ఈ రోజున నా తరపున, ఇక్కడ ఉన్నటువంటి మా నానాజీ తరపున, మీ తరపున, ప్రభుత్వం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేయవలసింది ఈ సందర్భంగా తెలియజేస్తున్న వారందరూ కూడా. ఇప్పటికే ప్రభుత్వ సహకారంతో మనం చాలా కార్యక్రమాలు చేసుకున్నప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు చేయలేని పరిస్థితిలో ఇటువంటి వాళ్ళు ముందుకు వచ్చి సహకరించడం అనేది ఇది ఒక ఆదర్శం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసాం, క్యాన్సర్ యూనిట్ విభాగానికి వెళ్ళినప్పుడు చాలామంది పేషెంట్లు ఉన్నారు అక్కడ. ఈరోజు అన్ని వ్యాధులతో పాటు చూసుకుంటే క్యాన్సర్ చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు చెప్పాలంటే. ఇదివరకు మనం వినేవాళ్ళం, ఎవరో క్యాన్సర్ పేషెంట్ అని ఎక్కడో ఉన్నారంటే అయ్యో క్యాన్సర్ వచ్చిందా అని ఎక్కడో ఒక వ్యక్తి పేరు చెప్పేవారు. ఇప్పుడు వ్యక్తి కాదు, చాలామంది పెరిగిపోయారు. ఇప్పుడు క్యాన్సర్ అనేది ఒక 10 ఇళ్ళు ఉంటే ఒక ఇంట్లో అన్నా క్యాన్సర్ ఉన్నట్టుగా ఉంది ఈరోజు చూసుకుంటే. అంత క్యాన్సర్ అది బాగా పెరిగిపోయింది. హాస్పిటల్ కూడా దాని తగ్గట్టుగా పెరిగినాయి కూడా, సదుపాయాలు కూడా పెరిగినాయి చెప్పాలంటే. అంటే ప్రైవేట్ హాస్పిటల్ చాలా ఎక్కువైనాయి. మీకు తెలుసు, బసవతారకం అయితే ఈరోజు ఎక్కడ కూడా ఖాళీ ఉండలేదు. ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేయాలని కూడా వెళ్తున్నారు, ఇంకా పెద్దది చేయాలని చెప్పి. అలాగే మొన్న ఓమేగా హాస్పిటల్కి వెళ్ళాం. ఓమేగా హాస్పిటల్కి వెళ్తే అసలు మన జనరల్ హాస్పిటల్ కన్నా ఎక్కువ మంది పేషెంట్లు ఉన్నట్టు ఉంటున్నారండి. అలాగే కొన్ని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ ఉన్నప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సర్ పేషెంట్లు చాలా ఎక్కువ మంది పెరిగిపోయారు ఈ రోజు ఉంటే. అలాంటిది ఈ రోజున మన ప్రభుత్వ ఆసుపత్రిలో మనకి ఈ అవకాశం కలిగింది. అంటే ప్రభుత్వ పరంగా కూడా ఇంకా యూనిట్ పెంచాలి. ఇది మన వాళ్ళు చేసిన సాయంతో పాటు ప్రభుత్వంగా ఈరోజు క్యాన్సర్ యూనిట్ ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. అంటే గతాన్ని మీకు గుర్తు చేయవలసిన అవసరం ఉంది. గతంలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే మనం మనకున్నటువంటి ఈ జనరల్ హాస్పిటల్ ఎప్పుడో గతంలో నియమించింది. పేషెంట్లు పెరిగారు, దాని తగ్గట్టుగా సదుపాయాలు లేవు మనకి.
మనకున్నటువంటి ఒక మంచం మీద ఇద్దరు పడుకునే పరిస్థితి ఉంది. అలాంటిది మనం పెంచాలని చెప్పి మన ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కామినేని శ్రీనివాస్ గారు హెల్త్ మినిస్టర్గా ఉంటే ముందు 500 బెడ్స్ శంకుస్థాపన చేసాం, కట్టాలనుకున్నాం. ప్రభుత్వం కోల్పోయింది, మనం కట్టలేకపోయాం. ఆ రోజున పూర్తి ప్రయత్నం చేసాం, స్టార్ట్ చేసాం. సో ప్రభుత్వం కోల్పోయిన తర్వాత 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇంకా పూర్తి చేయలేకపోయారు. ఇప్పటికీ అలా ఉంది. ఆ యూనిట్ని ఈరోజు ఎక్కడ చదువుకున్నటువంటి డాక్టర్లు విదేశాల్లో సెటిల్ అయినటువంటి ఉన్నారో, ఈరోజు రామ్కో ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కలిసి మనం ఇక్కడ చదువుకుని ఇక్కడ విదేశాల్లో ఈరోజు సెటిల్ అయ్యి వెల్ సెటిల్గా ఉన్నాం, మన ప్రాంత ప్రజలకు ఏదో ఒకటి సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ బిల్డింగ్ని ఈరోజు పూర్తి చేస్తున్నారు. వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. 50 కోట్లు, 50 కోట్లతో ఎంత పెద్ద మనసుతో వాళ్ళు సహకరించారన్నది మనం అభినందించవలసిన అవసరం ఉంది. రేపు మాపు కొద్ది పూర్తి అయిన తర్వాత తప్పనిసరిగా ఎవరైతే దానికి సహకరించారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా గౌరవించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, గౌరవించుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు సహకరించినటువంటి పేరాజు గారి కుటుంబాన్ని కానీ అందరినీ కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం తీసుకుని అభినందించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు కాకినాడలో జనరల్ హాస్పిటల్ ప్రారంభించుకున్నాం. భవిష్యత్తులో ఇంకా చేయవలసింది చాలా ఉంది ఈ హాస్పిటల్కి, చేయాలి కూడా. ఇప్పటికే మనకి బోర్డు మెంబర్స్ కూడా వేసుకున్నాం. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇంకోటి కానీ ఏదైనప్పుడు కూడా ఎంత ఇచ్చినా తక్కువే అది. కానీ ప్రభుత్వ పరంగా మనం చేయవలసింది చాలా ఉంది. అవన్నీ కూడా ఇప్పటికే హెల్త్ మినిస్టర్ దృష్టిలో పెట్టాం అన్ని విషయాలు కూడా. భవిష్యత్తులో ఈ హాస్పిటల్ని మన ఈస్ట్ గోదావరి జిల్లాకే కాదు, వెస్ట్ గోదావరి నుంచి వస్తున్నారు, అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు ఇక్కడికి. ఇది ఒక పెద్ద హాస్పిటల్, మంచి పేరున్న హాస్పిటల్. ఈ పేరుని ఇంకా మరింత పేరు పెంచే విధంగా నేను కానీ సోదరుడు మన నానాజీ కానీ ఇద్దరు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
హాస్పిటల్ సిబ్బందికి అలాగే పాత్రికేయ మిత్రులకి, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. రామ్కోసా సర్వీసెస్ చేయడం వేళ కొత్త కాదు, చేస్తానే ఉంది సర్వీసెస్. చాలామంది రామ్కోసా అంటే కళ్యాణ మండపం లెక్కలు వేసుకుంటారు అక్కడ బిల్డింగ్ కింద, కానీ రామ్కోసా అన్నది ఒక కళ్యాణ మండపం వాళ్ళ పట్టుకాలు కట్టేసుకుని వాళ్ళు ఏదో దాని మీద ఇచ్చేస్తుంది కదా. Kakinada Rangaraya medical college old students union అంటే ఇంత పటిష్టమైన యూనియన్ ఎక్కడ నేను ఇప్పుడు వచ్చి ఏ మెడికల్ కాలేజీలో కానీ ఏ చరిత్రలో కూడా ఎక్కడా నేను చూడలేదు. చాలా గొప్ప యూనియన్. అలాగే ఆ చారిటీ కూడా మొన్న ఆనంద్ చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అసలు మనకెందుకు ఇక్కడే ఉంటున్నాం, పక్కన కంపెనీలు ఉన్నాయి, సిఎస్ఆర్ ఉంటుంది, ఆ రోడ్డు ఏమంటున్నాం, ఆ కుళాయి ఏమంటున్నాం, లేకపోతే కరెంట్ పోల్ ఏమంటున్నాం, ఇవి అంటున్నా. కానీ వీటి గురించి ఎందుకు మనం ఆలోచించలేదు? ఎక్కడో విదేశాల్లో ఉండి ఇక్కడ చదువుకున్నాం నా అభిమానంతో వీళ్ళు ఆలోచిస్తున్నారు, మనం ఎందుకు ఆలోచించలేదు అని చెప్పి ఆలోచించలేదు. మన మధ్య కొండబాబు గారు అన్నారు, మనం సిఎస్ఆర్ ఫండ్స్ వదిలేస్తున్నాం, తీసుకొచ్చి ఇది డెవలప్ చేయాలి. మనం మన హాస్పిటల్ కూడా ఒక కమిటీని వేసాం, ఆ కమిటీతో నలుగురికి సేవ చేద్దాం అనుకుంటున్నాం. ఒకసారి మనం వెళ్దాం, అందరూ కలిసి ఎమ్మెల్యే అందరూ కలిసి వెళ్దాం అని చెప్పి మొన్నే కొండబాబు గారు ప్రపోజ్ చేశారు. ఖచ్చితంగా మేము త్వరలో ఓఎన్జీసీ దగ్గర నుంచి, అక్కడి నుంచి రిలయన్స్ నుంచి మన వాటా కూడా తీసుకొచ్చి ప్రధానంగా జనరల్ హాస్పిటల్ మీద పెట్టవలసిన అవసరం, ఎంత ఎంత పెట్టినా ఇంకా ఎంతో అవసరమైన పరిస్థితి ఈవేళ కనపడతా ఉంది ప్రతి సందర్భంలో. ఈవేళ 35 లక్షల రూపాయలు పెట్టి ఈవేళ డయాలసిస్ ప్లాంట్ అయితే అంకాలజీ డిపార్ట్మెంట్లో ఐసీయూ రీస్ట్రక్చర్ చేసి రీకన్స్ట్రక్ట్ చేసి చాలా ఒక కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో దాన్ని తయారు చేసి పెట్టినందుకు మీ అందరికీ ఆయన మన డాక్టర్ గారి పేరు ఏంటండి, ఆయన రాజు గారు, వారి స్నేహితులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆంకలాలజీ ఇందులో నేను కూడా ఒక సఫరర్నే. నా కుటుంబంలో మా అమ్మ నాన్నతో సహా మా మేనమామలు మేనత్తలు అందరూ కూడా ఈ క్యాన్సర్ వల్ల మరణించడం జరిగింది. ఖచ్చితంగా ఈవేళ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు అనిపించింది, ఖచ్చితంగా ఈ హాస్పిటల్కి ఏదైనా చేసి తీరాలి. ఖచ్చితంగా ఆంకాలజీ డిపార్ట్మెంట్ మీరు పెంచాలి, పైకి లిఫ్ట్ కావాలి, పైన రూమ్ ఫెసిలిటీ ఉందన్నారు, అట్లాగే దాంట్లో ఏమైనా బెడ్స్ కావాల్సి బెడ్స్ ఫెసిలిటీ, అట్లాగే డయాలసిస్ ఇంచుమించు మేడంకి ఫోన్ చేయని రోజు ఉండదు. మేము రోజు రోజు ఎవరో ఒకళ్ళు ఈ పెద్ద కాన్స్టిట్యున్సీ మీద, చుట్టుపక్కల ఈ టౌన్ మీద రోజు మేడంకు రోజు ఫోన్ చేసి మేడం కొంచెం వీళ్ళు ఎవరు వచ్చారు మేడం చూడండి చూడండి. ఆ పరిస్థితి రాకుండా ఆ స్పెషలైజేషన్ ఆవిడకే ఉంటే మనం చెప్పాల్సిన పని లేదు కదా. ఆటోమేటిక్గా వచ్చిన పేషెంట్లు వచ్చినట్టు ప్రతి చోట బెడ్ ఇస్తారు, ప్రతి చోట చేస్తారు. ఆ పరిస్థితికి దీన్ని తీసుకురావడానికి నేను సోదరుడు కొండబాబు గారు కృషి చేస్తామని, అలాగే హాస్పిటల్ కంపెనీ సభ్యులు అయిన వాళ్ళు ఎవరు కూడా అలంకారప్రాయంగా ఉండొద్దని దయచేసి దీంట్లో ఇన్వాల్వ్ అవ్వండి, కలెక్ట్ చేసుకోండి. అలాగే చెప్పి డాక్టర్స్ డ్యూటీలో ఇన్వాల్వ్ అవ్వద్దు, మీరు దీని డెవలప్మెంట్ విషయంలో కూడా ఇన్వాల్వ్ అవ్వమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వాల్యుబుల్ సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు మీ ఇద్దరికి పర్సనల్గా చాలా thanks చెప్తున్నాం రామ్కోజా తరపు నుంచి. రామ్కోజా అంటే Rangaraya medical old students association. ఏదో 4 సంవత్సరాలకు ఒకసారి కలిసి మేము అందరూ ఏదో సెలబ్రేట్ చేసుకుంటారు రామ్కోజా ఫంక్షను అని జనరల్ టాక్ అయితే ఉంది. కానీ ఎవ్రీ 4 ఇయర్స్కి మేము మీట్ అయ్యి మేము చేసేది ఏంటంటే ఈ హాస్పిటల్ని, ఈ కాలేజీని ఎలా డెవలప్ చేయాలి, మన వంతు సహాయం ఎలా చేయాలి. అలాగే మా Association, North America Association of Rangaraya Medical Old Students, రామ్కానా అంటారు. వీళ్ళందరూ మనీ వేసుకొని రామ్కోజా తరఫున ఎంతో కొంత కాలేజీకి, హాస్పిటల్కి కంట్రిబ్యూట్ చేయడానికి ఒక ఎంసీహెచ్ బిల్డింగ్ స్టార్ట్ చేసాం. అది త్వరలో కంప్లీట్ అవుతుంది. దానికి ఆల్మోస్ట్ ఆల్ సుమారు ఒక 50 కోట్లు డబ్బులంతా గ్యాదర్ చేసి దాని కన్స్ట్రక్షన్. అట్లాగే రామ్కోజాలో అంటే రంగరాయ ఓల్డ్ స్టూడెంట్ ప్రతి వాళ్ళు మేము, నేను, డాక్టర్ ఆదిత్య, డాక్టర్ తేజ, నేను ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ ఆయన ట్రెజరరు, మా సభ్యులు డాక్టర్ ఠాగూర్ గారు, మూర్తి గారు, పెద్దలు మేడం ఉన్నారు ఇక్కడ. మీ అందరూ మీట్ అయ్యి చేసేది ఏంటంటే ఎవ్రీ మంత్లీ ఒకసారి లేకపోతే ఒక 2 మంత్స్కి ఒకసారి మీట్ అయ్యి ఇక్కడున్న ప్రాజెక్ట్స్ ఏమేమి, ఇప్పుడు క్యాన్సర్ ఇక్కడ ఏదో అవసరం ఉంది, అలాగే డయాలసిస్ తోటి అవసరం ఉంది, ఇంకా ఎలాంటి కార్యక్రమం ఉన్నా కాలేజీలో, హాస్పిటల్లో. మొన్న ఒక పెథాలజీ లెక్చర్ గ్యాలరీ కంప్లీట్ మా బ్యాచ్, మా సీనియర్ బ్యాచ్ వాళ్ళు 60 ల్యాక్స్ వరకు ఫండ్ రేజ్ చేసి మొత్తం రెనోవేట్ చేస్తారు ఫర్ స్టూడెంట్స్కి. అట్లాగే ఇక ముందు కూడా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మేము మేడం కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ అవసరాలు మాకు చెప్తే మేము రామ్కోజా తరపు నుంచి ఏం చేయగలుగుతుంది. We are for this only madam. Ramkoja Rangaraya Medical old students అంటే to do something to the college. Yeah, you're also, మీరు సత్యనారాయణ కూడా, కొండమూరి సత్యనారాయణ కూడా మా ఓల్డ్ స్టూడెంట్సే. So you're also members of Ramkoja.
అవును, ఆయన బాడీ చేసే.
పంతం నానాజీ గారు కూడా మా క్లాస్మేటే, పాపం సీట్ రాలేదు, మాతో కూడా ఎంబీబీఎస్ సీట్ రాలేదు. సో.